Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ మన mukesh gowda మరోసారి బుల్లితెరపై దుమ్ము రేపేందుకు సిద్ధమయ్యారు. కొత్త అవతారంలో కొత్త స్టోరీతో రాబోతున్న ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. నాలుగేళ్లపాటు ఒక వెయ్యి నూట అరవై ఎనిమిది ఎపిసోడ్లతో టాప్ రేటింగ్స్ తెచ్చుకున్న గుప్పెడంత మనసు సీరియల్ ట్రెండ్స్లోకి వచ్చింది. రిషి సార్ రీ ఎంట్రీతో సీరియల్కు ఫ్యాన్స్ మరింత కనెక్ట్ అయ్యారు. కానీ ఆ సీరియల్ అర్ధాంతరంగా ముగియడం మాత్రం అందరినీ నిరాశకు గురిచేసింది. ఇప్పుడు రిషి సార్ పూర్తిగా కొత్త అవతారంలో కనిపించబోతున్నారట. ఈసారి పోలీస్ ఆఫీసర్ పాత్రలో ఉండబోతున్నారన్న వార్తలు ఫ్యాన్స్లో హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఇందులో థ్రిల్లింగ్ యాక్షన్ సీన్స్తో ఆకట్టుకోబోతున్నారట. mukesh gowda సీరియల్స్కు బ్రేక్ ఇచ్చి తన సొంత ప్రొడక్షన్లో రెండు సినిమాలు చేస్తున్నారు. కానీ షూటింగ్ బ్రేక్ల కారణంగా ఆయన మళ్లీ బుల్లితెరకు రీ ఎంట్రీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇటీవల ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోలో కనిపించడంతో కొత్త సీరియల్కి రంగం సిద్ధం అవుతోందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ చర్చ రిషి ఫ్యాన్స్కి హోప్ ఇస్తోంది. రూమర్స్ ప్రకారం ఇది ఒక పవర్ఫుల్ పాత్ర. సీరియల్లో డ్రామా, ఎమోషన్స్, యాక్షన్ అన్ని ఉంటాయట. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి యూత్ వరకు అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉండబోతుంది. mukesh gowda కొత్తగా పోలీస్ ఆఫీసర్గా ఎలా మెరవబోతారో చూడటానికి అందరం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. రిషి ఫ్యాన్స్కి ఇది పండగ. మరి మీ అంచనాలు ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. mukesh gowda కొత్త సీరియల్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.